కలియుగ ప్రత్యక్ష దైవమైన వెంకటేశ్వర స్వామిని కలియుగ దైవంగా ఎన్ని- ఎందుకు పిలుస్తారు?
దశావతారాల కంటే కూడా గొప్ప అవతారాన్ని మనకి కలియుగంలో శ్రీ మహావిష్ణువు మనకు అందించాడు. ఆయన అన్నవరంలో ఉన్నటువంటి సత్యదేవుడిగా, అలాగే తిరుమల తిరుపతి వెంకటేశ్వర స్వామివారిగా కలియుగ ప్రత్యక్ష దైవంగా వెలిశాడు. అయితే శ్రీమన్నారాయణమూర్తికి ఎప్పుడు కూడా ఆ అలంకార ప్రియ విష్ణు అంటారు, అభిషేక ప్రియ శివ అంటారు. అభిషేకాన్ని చేసినప్పుడు ఈ శివుడిగా శ్రీ మహావిష్ణువే అవన్నీ కూడా అభిషేకాలు స్వీకరిస్తూ ఉంటాడు. మళ్ళీ అదే శివుడు శ్రీ మహావిష్ణువుగా అలంకారాలతో తయారయ్యి తన యొక్క లీలను బాలాలీల వినోదిని లలితా పరమేశ్వరి ఏం చేస్తుంది, సృష్టి అంతటిని సృష్టించి ఆడుకుంటుంది. ఆ తర్వాత మళ్ళీ ఒక చిన్న పిల్లాడు ఎలాగైతే ఇసుక <clears throat> గుళ్ళ కట్టి ఆడుకుంటా ఉంటాడు, మనం మధ్యలోకి వెళ్ళినప్పుడు ఏడుస్తాడు ముట్టుకుపోతుంటే. తర్వాత ఆడేసుకున్న తర్వాత అదంతా అతనంతకి అతనే అతని సెల్ఫ్ డిస్ట్రక్షన్ చేసేసుకుని వెళ్ళిపోతాడు.